హాయ్ ఆల్, ఈరోజు వీడియోలో నేను thotakura curry చూపిస్తున్నాను కానీ చెప్పడం లేదు. ఆల్మోస్ట్ అందరికీ వచ్చిన కర్రీనే, కానీ దీనివల్ల ఎలాంటి health benefits ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు యూస్ చేస్తే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటుంది అనే దాని గురించి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. thotakura క్లీన్ చేయడం కష్టమే, కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని ఆకుకూరలు తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఆకుకూరలకి కాయగూరలకి ఇస్తే మన హెల్త్ని మనమే క్యూర్ చేసేసుకోవచ్చు. అన్నిటికీ ట్యాబ్లెట్స్ యూస్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. అండ్ ఇలా కొన్ని కొన్ని కర్రీస్లో మనం ఆయిల్కి బదులు నెయ్యి వేసుకుని చేసుకుంటే ఇంకా హెల్త్కి చాలా మంచిది. అలానే మనకి తోటకూరలో విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్, తక్కువ క్యాలరీస్ ఉంటాయి దీంట్లో. అలానే మనకి తోటకూరలో మెయిన్గా ఏంటి అంటే కాల్షియము, జింక్, ఐరన్ ఉంటుంది. కాల్షియం వల్ల మనకి ఎముకలు కొంచెం స్ట్రాంగ్ అవడానికి హెల్ప్ అవుతుంది. ఈ తోటకూరని మనం రెగ్యులర్గా డైట్లో చేసుకోవడం వల్ల వెయిట్ లాస్కి చాలా వరకు హెల్ప్ అవుతుంది. అట్లనే మనకి కంటి చూపు మెరుగవడానికి, ఇంకా రేచీకటి ఉన్న వాళ్ళకి, రెగ్యులర్గా ఈ కంటి సమస్యలు ఉన్న వాళ్ళకి, ఏ కంటి సమస్యలైనా సరే ఉన్న వాళ్ళకి ఈ thotakura వల్ల తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ దీంట్లో మనకి విటమిన్ సి ఉండడం వల్ల ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఈ ఇమ్యూనిటీ అనేది మనకి కరోనా వచ్చిన తర్వాతనే తెలిసింది. ఇమ్యూనిటీ ఒకటి, వ్యాధి నిరోధక శక్తి అనేది కూడా దీనివల్ల చాలా వరకు పెరుగుతుంది. అట్లనే మనకి బీపీ ఉన్న పేషెంట్లు ఉంటారు కదా, బీపీ ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా తోటకూరని రెగ్యులర్గా తీసుకోవచ్చు. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయండి. ఆకుకూరల్ని ఎప్పుడూ కూడా వీక్లీ 2-3 టైమ్స్ తినడానికి చూసుకోండి.